హలో అండి, ఇప్పటి వరకు నేను అరుణాచలం గిరి ప్రదక్షిణలో భాగంగా అష్టలింగాల గురించి వివరించాను కదా. ఇప్పుడు అష్టలింగాలకు అదనంగా ఉన్నటువంటి దాసలింగాల గురించి వివరిస్తున్నాను. ఏంటి దాసలింగాల అని అనుకుంటున్నారా? అవునండి, దాసలింగాలే. అరుణాచల గిరి ప్రదక్షిణలో భాగంగా మనం 8 లింగాలని దర్శించుకుంటూ ఉంటాము. అయితే ఈ 8 లింగాలకు అదనంగా ఉండేటువంటి మరొక 2 లింగాలని దాసలింగాలు అంటారు. ఆ 2 లింగాలే సూర్యలింగం మరియు చంద్రలింగం. ఈ దాసలింగాలని మనం తెలుగులో దశలింగాలు అని కూడా అనుకోవచ్చు. అంటే 10 లింగాలు. గిరి ప్రదక్షిణలో మొత్తంగా 10 లింగాలని మనం దర్శించుకొని చివరిగా ఆ అరుణాచల క్షేత్రంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అష్టగ్రహాలు అంటే 8 గ్రహాలు 8 లింగాలని ప్రతిష్టాపన చేశాయి అని చెప్పుకున్నాం కదా. ఈ 8 లింగాలకి అధిపతి అయిన సూర్యుడు కూడా ఒక లింగాన్ని ప్రతిష్టాపన చేస్తాడు. దాన్నే సూర్యలింగం అని కూడా అంటారు. ఈ సూర్యలింగం అనేటువంటి ఆలయం వరుణలింగం కన్నా ముందుగా మనకు దర్శనమిస్తుందండి. ఈ సూర్యలింగాన్ని దర్శించుకున్న వారికి సూర్యుడు శక్తిని ప్రసాదిస్తాడని నమ్మకం. అలాగే అన్ని చర్మ వ్యాధులు కూడా తొలగిపోతాయి. సూర్యుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం అండి. అంతకుముందు ఈ సూర్యలింగాలయం వేరే విధంగా ఉండేది. అంటే ఇలా ప్రాకారాలు లేకుండా ఉండేది. ఇప్పుడు దీన్ని కాస్త మాడిఫికేషన్ చేశారు.